నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈ రోజు మనతో యశోద హాస్పిటల్ నుంచి పల్మనాలజిస్ట్ డాక్టర్ రత్నబాబు కొల్లాబొత్తుల గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నది ఏంటంటే lung cancer. అది ఏ ఏజ్ లోనైనా రావచ్చు, ఎవరు అంటే ఆడవాళ్ళలో మగవాళ్ళలో కూడా ఎక్కువగా చూస్తున్నాం. అసలు ఈ lung cancer అనేది ఎందుకు వస్తుంది? ఒకవేళ లంగ్ చెడిపోతే ఎలాంటి చికిత్స చేయొచ్చు?
సో lung cancer అనేది మేడం ఈ మధ్యకాలంలో మనం తరచూ వినే పదం. సో lung cancer అనేది ఎవరిలో అయినా రావచ్చు, ఏ వయసులో ఉన్న వాళ్ళు అయినా రావచ్చు. సో ఈ lung cancer అనేది ఎందుకు రావచ్చు అని అంటే దానికి చాలా కారణాలు ఉండొచ్చు. కొంతమందికి ఏంటంటే కార్సినోజన్స్ ఎఫెక్ట్ వల్ల రావచ్చు, కొంతమందికి జెనెటికల్గా రావచ్చు, కొంతమందికి పలు విధాలుగా రావచ్చు. అంటే సింపుల్గా చెప్పాలంటే కొంతమందికి నేను చూసిన వాళ్ళు ఒక 30 సంవత్సరాల్లో కూడా lung cancer వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు స్మోక్ చేయలేదు.
ఓకే.
అలాగని స్మోకింగ్ చేయాలనే లేదు, స్మోకింగ్ చేసిన వాళ్ళకే lung cancer వస్తుందని ఏం లేదు. కానీ ఏంటి అని అంటే కొంతమంది స్మోకింగ్ వల్ల కూడా ఇలా lung cancer వచ్చే అవకాశాలు ఉండొచ్చు. కొంతమందికి ఏంటంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కానీ, లేకపోతే స్మోకింగ్ చేయడం వల్ల కానీ, లేకపోతే కెమికల్స్ ఎక్స్పోజర్ అంటే మనం రోజు తీసుకునే ఆ కెమికల్స్ వల్ల కూడా కానివ్వండి, దానివల్ల కూడా మెల్లమెల్లగా అడల్టరేటెడ్ ఫుడ్ ఏదైతే కల్తీ ఆహారం తీసుకుంటాం, లేకపోతే ఫుడ్ కలర్స్ తీసుకుంటాం, వాటి మూలాన కూడా మెల్లగా ఈ cancer వచ్చే ప్రభావితం ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల కూడా ఈ లంగ్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ. కొంతమందికి ఏంటంటే రేడియేషన్ ఎక్స్పోజర్, తర్వాత గ్యాసెస్, కొన్ని గ్యాసెస్ ఉంటాయి, ఆ గ్యాసెస్ ఎక్స్పోజర్ అయినప్పుడు ఇలా lung cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే. ఈ lung cancer ని గుర్తించే లక్షణాలు ఎలా ఉంటాయి సార్? అంటే ఈ లక్షణాలు వస్తుంది, lung cancer వచ్చింది అనడానికి లక్షణాలు ఎలా కనిపిస్తాయి?
మెయిన్గా ఎవరికన్నా lung cancer వచ్చిందని ఎలా గుర్తిస్తామంటే ఫస్ట్ వాళ్ళకి మెయిన్గా వచ్చేది బరువు తగ్గిపోతుంటారు. అంటే తెలియకుండా బరువు తగ్గిపోతుంటారు. కొంతమంది అనుకోకుండా తెలియకుండా నా బట్టలు లూజ్ అయిపోయాయని చెప్తుంటారు.
ఓకే.
లేకపోతే కొంతమంది ఆకలి వేయకపోవడం మూలాన కానివ్వండి, లేకపోతే బరువు తగ్గిపోయడం మూలాన కానివ్వండి, నిద్ర లేకపోవడం మూలాన కానివ్వండి, లేకపోతే కొంతమందికి ఏంటంటే దగ్గినప్పుడు రక్తం అనేది వస్తుంటుంది, దాన్ని హిమాప్టైసిస్ అని అంటాం మనం. ఆ దగ్గులో రక్తం వచ్చినప్పుడు అది ఒక రకంగా cancer ఉండే అవకాశాలు ఉండొచ్చు, cancer కి దారితీసే అవకాశాలు కూడా ఉండొచ్చు.
ఓకే.
అది కాకుండా వేరే ఇతరత్ర సమస్యలు కూడా వస్తుంటాయి. జనరలైజ్డ్ వీక్నెస్ కానివ్వండి, లేకపోతే దగ్గు, ఆయాసం, ఛాతీలో నొప్పి, ఇలాంటి సమస్యల వల్ల కూడా, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా అది లంగ్ క్యాన్సర్కి దారితీసే అవకాశాలు ఉంటాయి. అందుకే మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే ఈ మధ్యకాలంలో స్క్రీనింగ్ చేసుకుంటూ ఉండాలి. అంటే మన పితరులకి ఎవరికైనా lung cancer ఉందని అనుకోండి, మనం కూడా రెగ్యులర్గా స్క్రీనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఈ లంగ్ క్యాన్సర్తో వచ్చిన సమస్య ఏంటంటే lung cancer అనేది వెంటనే బయటపడదు. అది కూడా అనుకోకుండా ఇన్సిడెంటల్ ఫైండింగ్ అనమాట. అంటే అనుకోకుండా ఏదో టెస్ట్లో బయటపడడం తప్పించి స్వతహాగా నాకు lung cancer ఉంది అని ఎవరు వచ్చి మమ్మల్ని వచ్చి కలవరు. అనుకోకుండా ఏదో టెస్ట్ చేయించుకుంటే ఆ సిటీ స్కాన్లోనో దేనిలోనో ఇలాగ ఏదో cancer లా అనిపిస్తుంది, వచ్చి చూపించుకోండి మీ ఊపిరితిత్తుల డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్నట్టు వస్తుంటారు.
ఓకే.
అంతేగాని స్వతహాగా ఎవరు lung cancer గురించి అంటే స్వతహాగా ఏంటంటే ఇది అంత బయటపడదు తొందరగా. ఈ జబ్బు ముదిరిపోయిన తర్వాత బయటకి మనకు తెలుస్తుంది.
మొదల్లో ఉన్నప్పుడు గుర్తించలేం. ఒకవేళ మొదల్లో ఉన్నప్పుడు గుర్తిస్తే దాన్ని మొదల్లో ఉన్నప్పుడు అరికట్టొచ్చు. లేదు అని అంటే ఏమవుద్దంటే అది క్రమేణా క్రమేణా ముదిరిపోయి వేరే విధంగా దారితీసి వేరే దగ్గరికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. సార్, ఇప్పుడు ఈ లంగ్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఈ ట్రీట్మెంట్ అనేది ఏంటంటే మేడం, లంగ్ క్యాన్సర్లో మెయిన్గా మనం రేడియోథెరపీ ఇస్తాం, తర్వాత కీమోథెరపీ ఇస్తాం. ఈ ట్రీట్మెంట్ పరంగా కొన్ని మందులు ఇస్తాం. ఆ మందుల వల్ల ఇప్పుడు కొత్త కొత్త మందులు కూడా వచ్చాయి. ఆ మందులతో కొంచెం రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. అది అప్పటికి అవ్వట్లేదు అని అంటే ఏదైతే ముందు స్టేజింగ్ చేస్తాం, అసలు lung cancer ఏ స్టేజ్లో ఉంది, స్టేజ్ 1లో ఉందా, స్టేజ్ 2లో ఉందా, స్టేజ్ 3లో ఉందా, స్టేజ్ 4లో ఉందా.
ఓకే.
అలా మొదటి 2 స్టేజ్లు ఏంటంటే కొంచెం దాన్ని కంట్రోల్ చేసి మనం తీసేయచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఆపరేషన్ సర్జరీ ఖచ్చితంగా అవసరం పడుతుందని అర్థం.
ఓకే.
ఎక్కడైతే lungs డ్యామేజ్ అయి ఉన్నాయో ఆ డ్యామేజ్ అయిన భాగాన్ని మనం తీసేస్తాం. తీసేసిన తర్వాత దాన్ని బట్టి కొంచెం దాని నుంచి జాగ్రత్త పడవచ్చు. అయితే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు lung cancer ముదిరిపోతుంటుంది, దాన్నే మెట్స్ అని అంటాం, అంటే మెటాస్టాసిస్ అని అంటాం. ఇప్పుడు lung cancer ఎక్కడైతే lungs లో cancer రావడం అది మెల్లమెల్లగా క్రమేణా క్రమేణా ముదిరిపోయి అది మెల్లగా వేరే భాగాలు కూడా చేరుకుపోయే అవకాశాలు ఉంటాయి. అది చేరుకుపోయినప్పుడు అక్కడ నుంచి వేరే దగ్గర కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం కండిషన్ ఇబ్బందికరంగానే ఉందని మనం భావించాలి.
ఆస్తమా ఎందుకు వస్తుంది? ఆస్తమా వచ్చినట్టు ఎలా గుర్తించాలి?
మెయిన్గా ఆస్తమా అనేది ఏంటి అని అంటే ఊపిరితిత్తులు శ్వాసకోశకు సంబంధించిన ఇబ్బంది. ఆస్తమా ఉన్నప్పుడు ఏంటంటే ఊపిరితిత్తులకు సంబంధించిన ఇబ్బందిగా మనం భావిస్తాం. సో ఈ ఆస్తమా ఉన్న వాళ్ళు మెయిన్గా పిల్లి కూతలు, దగ్గు రావడం, ఆయాసం రావడం, ఛాతీలో నొప్పి రావడం, పిల్లి కూతలు రావడం, ఊపిరి బిగిసిపోయినట్టు ఉండడం, చలికాలంలో ఇలాంటి తరచూ ఇబ్బంది రావడం, లేకపోతే కూల్ డ్రింక్ తీసుకున్నప్పుడు, ఐస్ క్రీమ్ తిన్నప్పుడు ఇలాంటి సహజంగా ఇబ్బందులు అనేవి వస్తుంటాయి. ఎప్పుడైతే మనం ఆ ట్రిగ్గర్ ఫ్యాక్టర్కి ఎక్స్పోజ్ అవుతాం, ఆ ఉత్ప్రేరక కారకానికి ఎక్స్పోజ్ అవుతాం, ఇలాంటి రిపిటేటివ్ ఎపిసోడ్స్ అనేది వస్తుంటాయి. దాన్నే మనం ఆస్తమాగా పరిగణించుకుంటాం.
ఓకే. అంటే సార్, ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? అంటే ఏ ఏజ్ వాళ్ళకి రావచ్చు? చిన్న పిల్లలకి రావచ్చా? పెద్ద వాళ్ళకి కూడా రావచ్చా? ఏ ఏజ్ వాళ్ళకి రావచ్చు?
సో ఇది ఎవరికైనా వచ్చే అవకాశాలు ఉంటాయి మేడం. మెయిన్ ఏంటంటే ఆ ట్రిగ్గర్ ఫ్యాక్టర్కి ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతాం అంటే ఫర్ సపోజ్ కొంతమందికి డస్ట్ అంటే పడదు, కానీ వాళ్ళు దాని జోలికి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు సహజంగా ఇలా ఎదురవుతూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే చలి అనేది పడదు. ఇప్పుడు వాళ్ళు ఏసీలో ఉంటారు, లేకపోతే కూల్ డ్రింక్స్ తాగుతుంటారు, ఐస్ క్రీమ్స్ తింటుంటారు, లేకపోతే పులుపు తింటుంటారు. ఇలాంటి ఏదైనా పడని వంటూ వాళ్ళు తీసుకున్నప్పుడు ఇలా సహజంగా ఎదురయ్యే సమస్యలు ఉంటాయి. అది మెల్లగా ఏంటంటే మన ఊపిరితిత్తుల మీద అసరు చూపించి దానివల్ల ఇలాంటి ఇబ్బంది, దగ్గు కానీ, ఆయాసం కానీ, ఛాతీలో నొప్పి కానీ, పిల్లి కూతలు కానీ అలా తరచూ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఏంటంటే జాగ్రత్త పడి టెస్టులు చేయించుకుని మన దగ్గరలో ఉన్న పల్మనాలజిస్ట్ కన్సల్ట్ అయితే వారి నైపుణ్యంలో ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్లో కంప్లీట్గా తగ్గే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా ఉన్నాయి మేడం. ఇప్పుడు అన్ని కొత్త మోడాలిటీస్ వచ్చాయి. మెయిన్గా ఏంటంటే ఆస్తమా అంటే ఓన్లీ గాలి గొట్టాలు తీసుకునేది ఆస్తమా అని స్టిగ్మా అనేది ఉంది మనలో. ఇప్పుడు అలా ఏం లేదు. ఇప్పుడు చాలా ట్రీట్మెంట్ మోడాలిటీస్ వచ్చాయి. మెయిన్‌గా ఏంటంటే ఈ ఆస్తమాలో మనం ఇన్హేలర్స్ అనేవి అడ్వైస్ చేస్తుంటాం. ఆ ఇన్హేలర్స్ అడ్వైస్ చేసినప్పటికి అప్పటికి మార్పులు రాకపోతే బయోలాజికల్స్ అని వచ్చాయి కొత్తగా. ఆ బయోలాజికల్స్ తీసుకునింటే దానివల్ల దీని నుంచి అంటే బయోలాజికల్స్ కూడా ఓన్లీ ఆ సివియర్ ఆస్తమాలో ఉన్న వాళ్ళకి మనం అడ్వైస్ చేస్తాం. ఎప్పుడైతే ఆ తరచూ ఈ మందులు పెట్టి మందులు బేసిక్‌గా కొన్ని మందులు పెట్టిన తర్వాత కూడా తగ్గకపోతే అప్పుడు స్టెరాయిడ్స్ పెడతాం. అప్పుడు స్టెరాయిడ్స్ పెట్టినా కూడా తగ్గకపోతే అప్పుడు ఈ బయోలాజికల్స్‌కి వెళ్తాం. ఆ అప్‌గ్రేడ్ అయినప్పుడు ఆ బయోలాజికల్స్ తీసుకుంటే చాలా మటుకు రిలీఫ్ అనేది ఉంటది.
ఓకే. అంటే సార్, ఇప్పుడు ఈ ఆస్తమా వచ్చే ముందు మనలో కనిపించే లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
మెయిన్‌గా ఏంటంటే మేడం, ఇలా ఉన్నప్పుడు శ్వాసకోశకు సంబంధించిన ఇబ్బంది ఉంటది. అంటే దగ్గు రావడం, ఆయాసం రావడం, ఛాతీలో నొప్పి రావడం, పిల్లి కూతలు రావడం, నోరు ఎండిపోయినట్టు ఉండడం, గొంతు ఎండిపోయినట్టు ఉండడం, అప్పుడప్పుడు ఏంటంటే కళ్ళెర్రగవడం, కళ్ళలోంచి నీళ్ళు రావడం, తుమ్ములు రావడం, ముక్కు కారడం, జలుబు చేయడం, ఇవన్నీ ఆస్తమాకు సంబంధించిన ఇబ్బందులు. రకంగా తలనొప్పి రావడం.
సార్, చాలా మందికి శ్వాస తీసుకునేటప్పుడు చెస్ట్ దగ్గర పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. చాలా మంది ఏమనుకుంటారంటే నాకు కొంచెం గ్యాస్ ఉంది, మేబీ నేను ఫుడ్ తినలేదేమో, లేకుంటే నాకు పడని ఫుడ్ తిన్నానేమో, దానివల్లనే గ్యాస్ వచ్చింది అని ఫీల్ అవుతా ఉంటారు. అసలు ఇది గ్యాస్ నొప్పి అనుకోవాలా, చెస్ట్ పెయిన్ అనుకోవాలా, దీన్ని గుర్తించడం ఎలా?
ఓకే. మెయిన్‌గా ఏంటంటే మేడం, ఇలా ఉన్నప్పుడు చాలామంది తరచూ నేను చూస్తుంటాను. నాకు ఛాతీలో నొప్పొస్తుంది సార్, గ్యాస్ ప్రాబ్లమ్ ఉన్నట్టుంది అని అనుకుంటారు. అది చాలా అపోహ. అంటే అందరికీ గ్యాస్ ప్రాబ్లమ్ రావాల్సిన అవసరం లేదు. అంటే కొంతమంది ఏంటంటే పులుపు పదార్థాలు తిన్నప్పుడు అది గ్యాస్ పరంగా బయటికి రావచ్చు. దానివల్ల ఛాతీలో నొప్పి రావచ్చు. కానీ కొంతమందికి ఏంటి అనంటే ఊపిరితిత్తుల పరంగా ఇబ్బంది ఉండొచ్చు. కొంతమందికి గుండె పరంగా ఇబ్బంది ఉండొచ్చు. అందుకే దానికి మనం చేయాల్సింది ఏంటంటే ముందు మన దగ్గరలో ఉన్న ఛాతీ డాక్టర్ గాని, లేకపోతే గుండె డాక్టర్ గాని సంప్రదించాలి. అప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు ఒక ఛాతీ ఎక్స్‌రే ఒకటి చేపిస్తాం. చేపించిన తర్వాత దానిలో మనకు తెలుస్తది. నెక్స్ట్ ఏంటంటే ఈసీజీ చూసుకుంటాం. ఈసీజీలో ఏంటంటే గుండెకి సంబంధించి మార్పులు ఏమన్నా వస్తున్నాయో తెలుసుకుంటాం. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఇప్పుడు గుండెకి సంబంధించిన సమస్యలు చాలామంది కొంతమంది నిర్లక్ష్యం చేస్తుంటారు. అంటే ఏంటంటే గుండె నొప్పి అనేది ఇలా మనం పిన్ పాయింట్ చేసి చూపించలేం. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యి చూపించగలం.
Okay.
అంటే ఏంటంటే మనం ఎవరికన్నా గుండె సమస్యలు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ భుజం అంతా లాగడం జరుగుతుంటది సహజంగా. అంతేగాని ఈ ఒక్క భాగంలో నాకు వేలు పెట్టి చూపించి నీకు ఇక్కడ నొప్పి వస్తుందా అంటే అది మోస్ట్‌లీ గుండెకి సంబంధించి నొప్పి కాకపోవచ్చు. బట్ ఏదైతే ఈ భుజం అంతా లాగినట్టు అనిపిస్తుంది అని అన్నప్పుడు అది గుండెకి సంబంధించిన నొప్పి కావచ్చు.
Okay.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ గుండెకి సంబంధించిన అప్పుడప్పుడు ఏంటంటే చాలామంది గుండెకి సంబంధించింది ఊపిరితిత్తులకు సంబంధించిన నొప్పి ఒకేలా భావిస్తుంటారు. ఇక్కడ ఎందుకు అనంటే ఊపిరితిత్తులో గాలి గొట్టాలు అనేవి ఉంటాయి. ఈ గాలి గొట్టాల్లో గాలి శ్వాస తీసుకోవడానికి ఆ రబ్బర్ పైపుల్లో ఉంటాయి. ఆ రబ్బర్ పైపులు అప్పుడప్పుడు మూతబడిపోతుంటాయి.
Okay.
మూతపడ్డప్పుడు ఇలా ఛాతీలో నొప్పి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అది సహజంగా మనం ఎక్కడంటే ఎయిర్వే డిసీజెస్లో చూస్తుంటాం. అంటే ఏంటి అని అంటే ఎవరికైతే ఈ చలిగాలి పడదో, లేకపోతే ఎవరికైతే ఈ ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ పులుపు పడదో, లేకపోతే ఎవరికైతే ఈ కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ తిన్నప్పుడు, లేకపోతే కొంతమందికి ఏంటంటే బ్రీతింగ్ డిఫికల్టీ, నాకు ఆయాసం వస్తుంది సార్, చాలా ఇబ్బందికరంగా ఉంది అని అంటారు. అలాంటప్పుడు ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉండొచ్చు.
ఓకే.
అలాంటప్పుడు కొంచెం మెయిన్‌గా పాల పదార్థాలు, పులుపు పదార్థాలు వాళ్ళు కొంచెం దూరం పెడితే మంచిది.
ఓకే. సో దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
అంటే ఇది అసలు ముందు రూట్ కాజ్ ఐడెంటిఫై చేయాలి. అంటే అది ఊపిరితిత్తుల పరంగా ఇబ్బందొచ్చిందా? లేకపోతే గుండె పరంగా ఇబ్బందొచ్చిందా? లేకపోతే పేగులు పొట్ట పరంగా ఇబ్బందొచ్చిందా? జీఐటీ పరంగా ఇబ్బందొచ్చిందా? అవన్నీ చూసుకోవాలి. అవన్నీ చూసుకుని ఆ టెస్ట్‌లు చేసి దాన్ని బట్టి మనం ఎంపిరికల్‌గా మనం అసలు ఏంటన్నది చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి.
ఓకే. సార్, కొంతమందికి దగ్గినప్పుడు కూడా పెయిన్ వస్తూ ఉంటుంది.
అవును.
అది అంటే మనకి శ్వాస తీసుకునేటప్పుడు చెస్ట్ పెయిన్ అనుకోవచ్చా, లేకుంటే దీనికి ఇంకేమన్నా కారణాలు ఉండొచ్చా?
కొంతమంది దగ్గినప్పుడు ఇలా తరచూ నొప్పి అని చెప్తుంటారు. వాళ్ళకేంటి అనంటే ఆ గాలి గొట్టాలు ఏవైతే కొంతమందికి సాగిపోయి ఉంటాయో, లేకపోతే కొంతమందికి మూతపడి ఉంటాయో దానివల్ల కూడా ఇలాగే ఇబ్బంది అనేది వస్తుంటది. ఆ గాలి గొట్టాలు అప్పుడప్పుడు మూతపడిపోతుంటాయి. మూతపడ్డప్పుడు ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. అలాంటప్పుడు కొన్ని మందులు వాడితే దాన్ని బట్టి మెల్లగా తగ్గిపోతుంది.
సార్, ఇప్పుడు ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ని ఎలా గుర్తించవచ్చు?
మెయిన్‌గా ఊపిరితిత్తుల సమస్యలు ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చు అనంటే, మనకి దగ్గు రావచ్చు, ఆయాసం రావచ్చు, ఛాతీలో నొప్పి రావచ్చు, పిల్లి కూతలు రావచ్చు. అప్పుడప్పుడు ఏంటంటే జ్వరం వస్తుంటది. కొంతమందికి ఏంటంటే ఇలాగా రిపిటేటివ్‌గా జరుగుతుంటది. కొంతమందికి జలుబు చేస్తది, ముక్కు కారుతది. ఇవన్నీ ఊపిరితిత్తులకు సంబంధించిన లక్షణాలే ఉంటాయి. కాబట్టి ప్రాపర్‌గా చూసి దాన్ని మనం డయాగ్నోస్ చేయాలి.
ఓకే. సార్, అంటే దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
అప్పుడప్పుడు కొంతమందికి నోట్లో దగ్గినప్పుడు రక్తం కూడా రావచ్చు. దాన్ని హిమాప్టైసిస్ అని అంటాం. అది కూడా ఊపిరితిత్తులకు సంబంధించిన లక్షణాలే ఉంటాయి.
ఓకే. నిమోనియా అంటే ఏంటి సార్? దాని లక్షణాలు ఏంటి?
నిమోనియా అంటే ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ రావడాన్ని నిమోనియా అని అంటాం. అంటే మన వాడుక భాషలో దాన్ని నిమ్ము అని అంటాం. అది ఎక్కడైతే ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వస్తుందో దాన్ని నిమోనియా అని అంటాం. అది ఒకవేళ ఒక భాగం వస్తే ఆ యూనిలేటరల్ అని అంటాం. లేకపోతే రెండు భాగాలు వస్తే బైలేటరల్ అంటాం. ఒకవేళ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, ఊపిరితిత్తులు అంతా స్ప్రెడ్ అయిపోయిందంటే మల్టీలోబార్ అని అంటాం. లేదంటే ఇంకా ఎక్కువగా ఉద్రిక్తంగా స్ప్రెడ్ అయిందంటే దాన్ని ARDS అని అంటాం.
ఓకే. ఇప్పుడు మనం నిద్రపోయినప్పుడు శ్వాస సరిగ్గా అందకపోతే ఆ సమయంలో ఏం చేయాలి? దాని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
కొంతమంది తరచూ చెప్తుంటారు ఇలా నిద్రపోయినప్పుడు శ్వాస అందట్లేదు, లేకపోతే ఊపిరి బిగిసిపోయినట్టుంది, లేకపోతే సడన్గా ఒక్కసారిగా నిద్రపోయినప్పుడు బాగానే పడుకుంటారు కానీ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచిపోతారు, ఎవరో లేపేసినట్టు గాలందనట్టు. అలాంటప్పుడు ఏంటంటే మెయిన్గా అలా అన్నప్పుడు మెయిన్గా ఫస్ట్ బరువు తగ్గాలి మీరు. నెక్స్ట్ ఏంటంటే సైడ్కి తిరిగి పడుకోవాలి. ఎప్పుడైతే సైడ్కి తిరిగి పడుకున్నా కొద్ది గొప్ప మనం దాని నుంచి నివారించవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ నిజంగానే సమస్య అంటే పెథాలజీ ఉంది, నిజంగానే సమస్య ఉంది అని అంటే అప్పుడు దానికి తగ్గట్టు టెస్టులు చేయించుకుని డాక్టర్ని సంప్రదించాలి. అయితే నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ నిద్రపోయినప్పుడు ఊపిరి అందకపోవడం ఒక రకంగా చెప్పాలంటే యాప్నియాకి సంబంధించిన ఇబ్బంది కూడా అవ్వచ్చు. నెక్స్ట్ ఏంటంటే గుండెకి సంబంధించిన ఇబ్బంది కూడా అవ్వచ్చు కొంతమందికి.
ఓకే.
దాన్ని PND అని అంటాం, పారాక్సిస్మల్ నాక్టర్నల్ డిస్నియా అని అంటాం. అంటే సడన్గా ఒక్కసారిగా ఉలిక్కిపడి లెగుస్తుంటారు కొంతమంది నిద్రలో. సో అలాంటప్పుడు ఏమన్నా గుండె పరంగా ఏమన్నా ఉందో రూల్ అవుట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇలా స్లీప్ యాప్నియా పరంగా ఏమన్నా కూడా రూల్ అవుట్ చేసుకోవాలి.
ఓకే సార్, మెయిన్ చెస్ట్ పెయిన్కి అసలు చెస్ట్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది, దాని కారణాలు ఏంటి?
అంటే చెస్ట్ పెయిన్ రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు మేడం. మెయిన్ ఏంటంటే గుండె పరంగా ఇబ్బంది రావచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఛాతీ ఊపిరితిత్తుల పరంగా ఇబ్బంది రావచ్చు. నెక్స్ట్ అప్పుడప్పుడు కొంతమందికి ఆ తిన్నది అరక్కపోవడం వల్ల, గ్యాస్ ప్రాబ్లం వల్ల, అది కూడా పైకి తన్నినట్టు ఉండడం వల్ల దానివల్ల కూడా ఇబ్బంది రావచ్చు. కొంతమందికి జీఈఆర్డి అంటే గ్యాస్ట్రో ఇసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అని అంటాం. ఆ జీఈఆర్డి ఉండడం మూలాన దానివల్ల కూడా ఈ ఊపిరితిత్తులకు దాని మీద అసరపడి అలా చెస్ట్ పెయిన్ వచ్చే అవకాశాలు ఉండొచ్చు.
ఓకే, అంటే దీన్ని సీరియస్గా తీసుకోవాలా సార్, లేకుంటే నార్మల్గా మనం ఇంట్లో కూడా ఏవైనా వ్యాయామాలు చేసో లేకుంటే మనకు తెలిసిన ఏమైనా ఇంట్లో ట్రీట్మెంట్ తీసుకొని దాన్ని తగ్గించే అవకాశాలు ఉంటాయా?
నార్మల్గా ఇంట్లో అంటే ప్రాణాయామాస్ అవన్నీ చేసుకోవచ్చు మేడం. కాకపోతే ఏంటంటే అసలు ఆ రూట్ కాజ్ అనేది ముందు మనం ఐడెంటిఫై చేయాలి. అసలు అది ఊపిరితిత్తుల పరంగా వచ్చిందా, లేకపోతే గుండె పరంగా వచ్చిందా, లేకపోతే అది పొట్ట పరంగా వచ్చిందా, లేకపోతే జిఐటి పరంగా వచ్చిందా, అది ఎందుకు వచ్చింది, దాని అసలు తీవ్రత ఎంత, సివియారిటీ ఎంత, అదన్నది ఒకసారి చూసుకుంటే కొంతమందికి ఏంటంటే ఇన్ఫెక్షన్ పరంగా రావచ్చు, కొంతమందికి వేరే విధంగా రావచ్చు, కొంతమంది అలర్జీ పరంగా రావచ్చు, కొంతమందికి నిజంగానే గుండెలో ప్రాబ్లం ఉన్నందుకు రావచ్చు. ఎందుకంటే ఇవన్నీ ఒకదానితో ఒకటి మాస్క్ అయిపోతాయి. ఎప్పుడైతే ఊపిరితిత్తుల సమస్య ఉందో అప్పుడు గుండె సమస్యలా మనం భావిస్తాం. కొంతమందికి గుండె సమస్య ఉన్నప్పుడు గ్యాస్ ప్రాబ్లంలో భావిస్తాం. అలా ఈ సమస్య ఎందుకు వచ్చిందనేది మనం రూట్ కాజ్ ఐడెంటిఫై చేస్తే దాన్ని బట్టి మనం ప్రాపర్గా గైడెన్స్ తీసుకుని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే సార్, మెయిన్గా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎందుకు వస్తాయి?
మెయిన్గా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉంటాయి మేడం. ఇక్కడ కారణాలు మెయిన్గా ఏంటంటే ముక్కులో నుంచి మనం గాలి తీసుకున్నప్పుడు అది ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. సో వెళ్ళే క్రమంలో ఎక్కడైనా అబ్స్ట్రక్షన్ ఉంటాయి, అంటే ముక్కులో ఏమన్నా బ్లాకేజ్ ఉంటాయి, లేకపోతే ముక్కు కొంతమంది వంకరగా ఉంటుంది, దాన్ని డిఎన్ఎస్ అని అంటాం. నెక్స్ట్ ఏంటి అని అంటే ఆ ముక్కులో కాయలు కాసాయని అంటారు, దాన్ని నేజల్ పాలిప్స్ అని అంటారు. దానివల్ల కూడా రావచ్చు ఈ బ్రీతింగ్ డిఫికల్టీ. కొంతమందికి ఏంటంటే ఆ నోట్లో ఆ కండరాలు వీక్ అయిపోవడం వల్ల దానివల్ల కూడా రావచ్చు. కొంతమందికి ఏంటంటే లాక్సిసిటీ ఉంటుంది ఈ నెక్ మజిల్స్లో, దానివల్ల కూడా. కొంతమందికి ఏంటంటే షార్ట్ నెక్ అనేది ఉంటుంది, మెడ అనేది చిన్నగా ఉంటుంది, దానివల్ల కూడా బ్రీతింగ్ డిఫికల్టీ రావచ్చు. నెక్స్ట్ ఏంటి అంటే ఆ ఊపిరితిత్తులు ఏమైనా ఇబ్బంది ఉండడం వలన దానివల్ల కూడా బ్రీతింగ్ డిఫికల్టీ రావచ్చు. నెక్స్ట్ ఏంటంటే సిఓపిడి వల్ల రావచ్చు. అంటే ఏంటంటే కొంతమందికి తరచూ ఈ పొగకు అలవాటు పడిపోయి ఆ స్మోకింగ్ వల్ల ఊపిరితిత్తులు కొంతమందికి సాగిపోతుంటాయి. ఆ సాగిపోయిన క్రమంలో ఇలా బ్రీతింగ్ డిఫికల్టీ అనేది రావచ్చు. కొంతమందికి ఆయాసం, ఉబ్బసం వల్ల రావచ్చు, కొంతమందికి అలర్జీ వల్ల రావచ్చు. అందుకే దీన్ని మనం వన్ ఎయిర్వే వన్ డిసీజ్ అని అంటాం. అంటే సైనస్ నుంచి ఊపిరితిత్తుల వరకు అన్నీ మనకు క్లియర్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి. అది చూసుకున్నప్పుడు దాన్ని బట్టి మనకి ప్రాపర్ ఒక సమాధానం దొరుకుతుంది. అది కాకుండా కొంతమంది ఏంటంటే స్మోకింగ్ ఎక్స్పోజర్, అంటే వాళ్ళు సిగరెట్లు తాగడం మూలాన వాళ్ళ ఊపిరితిత్తులు కొంతమంది సాగిపోతుంటాయి. లేకపోతే మన ఊర్లలో తరచూ కొంతమంది కట్టెలు పొయ్యి పెట్టుకుంటారు. సో కట్టెల పొయ్యి పెట్టుకున్నప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యిలో వచ్చే ఆ వాసన వల్ల, పొగ వల్ల కూడా కొంతమంది లేడీస్కి ఇలా సిఓపిడి చేంజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
పొగ.
సో ఇలా ఉన్నప్పుడు దీనివల్ల మోస్ట్లీ వీటన్నిటి మూలన ఆ బ్రీతింగ్ డిఫికల్టీస్ అనేవి వస్తుంటాయి.
సార్, ఇప్పుడు ఈ బ్రీతింగ్ సంబంధించి ఒక పర్సన్ ఒక పేషెంట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంది అని మీరు క్లారిఫై చేయాలంటే ఎలాంటి టెస్ట్లు చేస్తారు?
మెయిన్‌గా ఏంటంటే మేడం, ఛాతీ ఎక్స్‌రే చేస్తాం.
ఓకే.
చెస్ట్ ఎక్స్‌రే అని అంటాం. ఆ చెస్ట్ ఎక్స్‌రే చేసి అందులో మనకి ఏమైనా ఇబ్బంది ఉందా లేదా తెలుసుకుంటాం. ఆ ఇబ్బంది ఉందా లేదా తెలుసుకున్న తర్వాత ఒకవేళ పర్లేదంటే బానే ఉన్నట్టు. లేదంటే అందులో కూడా ఏమన్నా మనకు డౌట్‌ఫుల్‌గా ఉంది అనంటే అప్పుడు ఛాతీ స్కాన్‌కి అడ్వైస్ చేస్తాం. దాన్ని హెచ్ఆర్‌సిటీ చెస్ట్ అంటాం. ఆ హెచ్ఆర్‌సిటీ చెస్ట్‌లో దానికి మనకి యాక్యురేట్‌గా అసలు ఇబ్బంది ఎక్కడుంది ఏంటన్నది తెలుసుకుంటాం. రక్తానికి సంబంధించిన కొన్ని పరీక్షలుంటాయి. అవి 2 కోరిలేట్ చేసుకొని చూసుకొని దాన్ని బట్టి ప్రాపర్‌గా మనం డయాగ్నోసిస్ చేస్తాం. అసలు ఇబ్బంది ఏంటి? ఎందుకొచ్చింది? ఏంటి సమస్య? అని దాన్ని బట్టి చూసుకుంటాం.
దాన్ని బట్టి ట్రీట్మెంట్ అందిస్తారు.
అవును. అంతే.
Sir, thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.